హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇప్పుడు పెసరపప్పు కిచిడి చేస్తున్నాను. పెసరపప్పు కిచిడి కోసం 2 గిలాసులు కొంచెం తక్కువ బియ్యం తీసుకున్నాను. ఆ తర్వాత చాయ్ గిలాసులు పెసరపప్పు అవి రెండు కలిపి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. బియ్యం పప్పు నానేలోపు ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా, బఠానీ, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 3 పావులు ఆయిల్ వేసుకొని సాజీరా, బగారాకు వేసుకోవాలి.
లవంగం, ఇలాచి, దాల్చిన చెక్క, మిరియాలు ఫ్రై అయిన తర్వాత మసాలాలు, ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ అయినాయి. ఇప్పుడు కాజు ముక్కలు, జీడిపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, క్యారెట్ వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 నిమిషాలు అయింది. చూడండి, ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి ఫ్రై అయినాయి. పుదీనా, కొత్తిమీర వేసుకొని కలుపుకున్న తర్వాత పచ్చి బఠానీ వేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ధనియాల పొడి, ఇది వేంపిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. ఈ గిలాస్ తోటి 2 గ్లాసులు బియ్యం తీసుకున్న 4 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. 4 గ్లాసుల వాటర్ వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే 2 చెంచాలు దొడ్డు సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి వాటరు.
వాటర్ మరుగుతున్నప్పుడు బియ్యంలో నీళ్ళు వంపేసుకొని బియ్యం వేసుకోవాలి. వేసుకొని మధ్య మధ్యలో 2 సార్లు మూత తీసి కలుపుకోవాలి. ఆ వాటర్ ఇనికేంత వరకు మూత తీసి కలుపుకోవాలి. చూడండి, ఇలా అయ్యే వరకు కలుపుకోవాలి. వాటర్ మొత్తం అడుగు కొంచెం గుంజినాయి, కొన్ని వాటర్ ఉంటాయి అడుగు, అవి మనం దమ్ముకేసుకున్నప్పుడు కొంచెం అవసరం అవుతాయి అన్నమాట. ఇలా సెట్ చేసుకొని మూత పెట్టుకొని మంట సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక బరువు పెట్టుకోవాలి. కొంచెం మూత మీద బరువు పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు దమ్ముకేసుకోవాలి. ఆ తర్వాత వెంబటే తీయకూడదు, 2 మినిట్స్ తర్వాత తీసి చూడండి అన్నం అయిందో లేదో అని చూసుకోవాలి. చూసుకుంటే ఇది మంచిగానే ఉడికింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా వచ్చిందో పుల్లలు పుల్లలు మంచిగా పొడి పొడిగా సూపర్ వచ్చింది పెసరపప్పు కిచిడి. దీనికి కాంబినేషన్ అయితే పచ్చి పులుసు చేసిన, స్కిప్ చేయకుండా చూడండి. పచ్చి పులుసు రెసిపీ కూడా ఉంది.
ఇదే పచ్చి పులుసు. ఇది ఎలా చేయాలో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. చింతపండును కిచిడి వేసే ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇప్పుడు కిచిడి అయిన తర్వాత పచ్చి పులుసు రెడీ చేసుకోవాలి. చింతపండు పులుసు సరిపడా మనం ఒక బౌల్లో తీసుకొని అందులో దొడ్డు సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఉప్పు ఆనియన్ రెండు కలిపి కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం చిటికెడు కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకొని అందులో తాలింపు పెట్టుకోవాలి. వేరే బౌల్ తీసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం పసుపు వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని తాలింపు వేసుకొని రెడీ చేసుకున్న పచ్చి పులుసు అందులో వేసుకోవడమే. అంతే, పచ్చి పులుసు రెడీ అయింది. ఈ పెసరపప్పు కిచిడికి పచ్చి పులుసు కాంబినేషన్ సూపర్ టేస్ట్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye. ఇంకా మంచి మంచి వంటలు చేసి చూపిస్తాను. లైక్ చేయండి.